సీరియల్ నటి వర్ష కన్నడ అమ్మాయిగా కన్నడలో కొన్ని సూపర్ హిట్ సీరియల్స్లో నటించి మన తెలుగులోకి ఆ క్రేజ్తో ఎంట్రీ ఇచ్చింది జీ తెలుగులో టెలికాస్ట్ అవుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్తో. ఆ సీరియల్లో అను క్యారెక్టర్ ద్వారా తనకన్నా వయసులో చాలా పెద్దయిన ఆర్య అనే వ్యక్తిని పెళ్లి చేసుకోవడంతో ఈ కథ మొదలవుతుంది. చాలా కొత్తగా ఉండడంతో ప్రేమ ఎంత మధురంకి నీరాజనాలు పట్టారు అభిమానులు. అను ఆర్యాల జంట కూడా ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది. ప్రేమ ఎంత మధురంకు వర్షకి ఎన్నో అవార్డ్స్ కూడా అందాయి. కొన్ని షోస్లో కూడా పార్టిసిపేట్ చేసిన వర్ష ఈ రోజు కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఈ పిక్స్ చూస్తుంటే తను ఓ నటుడితో ప్రేమలో ఉన్నట్లుగా తెలుస్తుంది. కన్నడలో టిక్ టాక్ వీడియోస్, వెబ్ సిరీస్తో ఫేమస్ అయిన నటుడు కౌశిక్ నాయుడుతో ఉన్న ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, హ్యాపీ బర్త్డే, ఈ వండర్ఫుల్ పర్సన్ని నేను మీట్ అయ్యి 7 సంవత్సరాలు అవుతుంది. అస్సలు అనుకోలేదు మన జర్నీ ఇప్పటి వరకు కొనసాగుతుందని, మరెంతో కాలం కొనసాగాలని కోరుకుంటున్నాను. Thanks for being everything, నాకు అన్నింటిలోనూ తోడై ఉన్నావు. Thank you కన్నా, లాట్స్ ఆఫ్ లవ్ అంటూ విషెస్ని తెలిపింది. కౌశిక్ నాయుడు వర్షాల పేరైతే సూపర్ అంటూ పర్ఫెక్ట్ పేరుని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ వీడియోలో వర్ష షేర్ చేసుకున్న ఫొటోస్ని చూసి.